కార్మికుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి కార్మికుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, పరిశ్రమలో పనిచేసే కార్మికుల భద్రతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద టీఎన్టీయూసీ కార్యాలయంలో గురువారం ఉదయం జరిగిన మేడే వేడుకల్లో చీఫ్ విప్ జీవి పాల్గొన్నారు. కార్మికుల హక్కులను కాపాడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మేడే సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్డీఏ నాయకులకు, ఆర్టీసీ కార్మిక సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరికీ పేరు పేరున మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కార్మిక సోదరులందరికీ ఓ పండుగ. మే ఒకటో తారీఖున జరిగే మేడే రోజు ప్రపంచ కార్మిక దినోత్సవం. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్మికుల సోదరుల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు పోతా ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను అధిగమిస్తూ ముందుకెళ్తున్నారు. అలాగే ఈ రోజు కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యాలు, అలాగే కార్మికులకి హాస్పిటల్, వైద్యం సదుపాయాలు ఇవన్నీ కూడా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తా ఉంది. అలాగే గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల్ని మోసం చేశారు. ప్రభుత్వంలో విలీనం చేశారని చెప్పేసి కార్మికుల్ని మోసం చేశారు. అట్లాగే ఒక ఆర్టీసీనే కాదు, అందరు అన్ని కార్మిక సంఘాలని, కార్మికుల్ని మోసం చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. గతంలో కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాశారు, కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్లు తీసేశారు, కార్మికులకు ఉన్నటువంటి నిధులు దోచేశారు, పక్కదారి పట్టించారు. ఎంత దారుణం అండి. కార్మిక సోదరులకి వాళ్ళ సంక్షేమ నిధికి ప్రభుత్వం నుండి కొంచెం అదనంగా ఇచ్చి సహాయం చేయాల్సింది పోయి ఉన్న నిధులు ఎత్తుకుపోయారు గత పాలకులు. ఇది చాలా బాధాకరమైన అంశం. అందుకోసమే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులు ఆశించిన విధంగా ఇది కార్మిక సంక్షేమ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కార్మికుల సంక్షేమం కోసం అనేక పథకాలు ఈ రోజు తీసుకొస్తున్నారు. మరి ఈ పథకాలన్నీ కూడా కార్మిక సోదరులకి అందుతాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా కార్మికులకి పెద్ద ఎత్తున అండగా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే చంద్రబాబు గారి తరఫున, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అలాగే మా నాయకుడు నారా లోకేష్ గారి తరఫున, మా అందరి తరఫున కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీకు మేమందరం కొండంత అండగా ఉంటాం. కార్మిక సోదరులకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారానికి మేము తోడుంటామని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక సోదరులందరికీ కూడా విన్నవిస్తా ఉన్నాము. మరి ఈరోజు పెన్షన్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నారు. ఒకే రోజు ఒకటో ప్రతి నెల ఒకటో తారీఖు దాదాపు మధ్యాహ్నం కల్లా దాదాపు తొంభై శాతం పంపిణీ పూర్తి చేస్తున్నారు. సాయంత్రం కల్లా తొంభై తొమ్మిది శాతం పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా వందకు వంద శాతం ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. దీన్ని, ఈ సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా.
మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచినటువంటి చంద్రబాబు గారికి ప్రజలందరూ జేజేలు పలుకుతున్నారు. అలాగే విభిన్న ప్రతిభావంతులు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్, వాళ్ళు మూడు వేల నుండి ఆరు వేలకి పెంచారు చంద్రబాబు గారు. ఇది వాళ్ళందరూ కూడా ఒక సంతోషకరమైనటువంటి రోజు. ఎక్కడికి వెళ్ళినా సరే విభిన్న ప్రతిభావంతులు అందరూ కూడా అయ్యమ్మా ధన్యవాదాలు చెప్పండి చంద్రబాబు గారికి, మా మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇచ్చారని వాళ్ళు చాలా సంతోషంగా చెప్తున్నారు. ఏ ఊరు వెళ్ళినా సరే, ఏ వార్డు వెళ్ళినా సరే వాళ్ళు చక్కటి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నందుకు మరి చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాన్ని పెన్షన్ లో అమలు చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది మన అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి. ఈరోజు అమరావతి నుండి అమరావతి రాజధాని ప్రారంభ కార్యక్రమాలకి సుమారుగా యాభై వేల కోట్లు యాభై లక్షల సారీ సుమారుగా యాభై వేల కోట్ల రూపాయల పనులు రాజధానిలో అనేక పనులు, బిల్డింగ్లు కట్టడం, అట్లాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్స్ వేయటం, డ్రైనేజీలు వేయటం, అలాగే అక్కడ అవసరమైన బ్రిడ్జిలు కట్టడం, అసెంబ్లీ నిర్మాణం, అసెంబ్లీ కొత్త భవన నిర్మాణం, ఇలాంటివన్నీ కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు, అలాగే ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి కూడా మరి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అమరావతి రాజధానిలో ఈరోజు మరి ప్రధానమంత్రి గారిని ఆహ్వానించడం జరిగింది. రెండో తారీఖు అంటే రేపే, రేపు రెండో తారీఖున రేపు మధ్యాహ్నం ప్రధానమంత్రి గారు వస్తున్నారు. ఆ ప్రధానమంత్రి గారు ఈ శంకుస్థాపన కార్యక్రమాలకు హాజరవుతారు. దీంట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రి గారు నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా రేపు ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయమని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది. అందుకే అన్ని నియోజకవర్గాల నుండి, పల్నాడు జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాం మీటింగ్ కి. ప్రధానమంత్రి గారి మీటింగ్ విజయవంతం చేయడానికి వేలాదిగా మరి తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది. లక్షల మందితో ప్రధానమంత్రి మోడీ గారి మరి శంకుస్థాపన కార్యక్రమం జరగబోతా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ని, రేపు జరిగే ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మిక సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.